ఇంకా మనం చూసుకుంటే సార్, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కార్యకర్తల్ని కలవట్లేదు అనేది ఇప్పుడు మెయిన్ ఒక వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. ఒక కార్యకర్త ఫోన్ తీసుకొని అక్కడున్న సెక్యూరిటీ విసిరేసేదాన్ని, అంటే ఇప్పటికీ జగన్కి బుద్ధి రాలేదు, ఇంకా అదే ధోరణిలో ఉన్నారు అని దీన్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే కార్యకర్తలను ఆయన కలుస్తున్నారు, లోపల ఒక 400 మంది ఉన్నారు, అందువల్ల వీళ్ళని ఆపారు అని చెప్పేది వైఎస్ఆర్సీపీ చెబుతోంది. సో ఈ వీడియోని వేరే విధంగా పోర్ట్రే చేస్తున్నారు, అసలు ఏ విధంగా చూడాలి?
ఎవరు కలవకుండా ఉంటాడమ్మా? ఎవడికి ప్రజల్లోకి వెళ్ళకూడదు ఉండదు. ఇంత 11 సీట్లు వచ్చిన తర్వాత ఆయన కలవకుండా ఉండడం ప్రణాళికే ఉండదు. ఏంటంటే కొంతమంది కొన్ని అడ్వాంటేజ్ తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీ ఇంట్లో సత్యనారాయణ కథ పెట్టు, 10 మందిని పిలుస్తావు, సత్యనారాయణ కథ కాదని చెప్పి దానికి రోడ్డు మీద వెళ్ళేవాడికి కూడా హక్కు ఉంటుంది, పరిగెట్టుకొచ్చి స్వామివారి కథ ఎంత ప్రసాదం తింటాం. నీకు తెలియకుండా మొత్తం ఊరంతా మీ ఇంటికి వస్తే ఏం చేయగలుగుతావు తెలియదు, నువ్వు చెప్పు. అప్పుడు ఏం చేస్తావు? రా బాబు నా దగ్గర ప్రసాదం అయిపోయింది మంచిగా చెప్తావు, వినపోతే నువ్వు 100కి డైలీ చేసి పోలీసులను పిలిచి ఏం చెప్తావు?
అంతే.
రా బాబు చూడు నాకు ఇంటికి కొలపొడి చేస్తున్నారు నన్ను, పోలీసులు వచ్చి లాగుతారా లేకపోతే నాన్న బాబు బుజ్జి కథ ప్రసాదం అయిపోయిందని చెప్తారా? అలాగే ఉంటుంది. అక్కడ ఎవడి పని ఆడు చేస్తూ ఉంటాడు అమ్మ. సెక్యూరిటీ వాడి పని ఏంటంటే వాడికి బాడీ గార్డులు 10 మందిని ఆపాలి, ఇలాంటివి ఉంటాయి వాడికి ప్రైమరీ రిస్ట్రిక్షన్స్.
ఆపాలి.
దాంట్లో డీవేట్ ఎవడో ఎంతూజియాస్టిక్గా నాకు అపాయింట్మెంట్ ఉండొచ్చు, 400 మంది ఉన్నప్పుడు నీకు అపాయింట్మెంట్ ఉంటే మాత్రం లోపలికి ఎలా వెళ్తావు? నాకు ఒకసారి సుప్రభాత్ సేవ నాకు టికెట్ ఉంది, నాకు 10 నిమిషాలు సెక్యూరిటీ దగ్గర లేట్ అయింది, లోపలికి వెళ్ళేసరికల్లా మొత్తం వైకుంఠం అంతా జామ్ అయి ఉంది. నేను లోపలికి ఎలా వెళ్తాను? బంగారు వాకిలి సారీ, ఆ లోపటి నుంచి నేను వెళ్ళాలి, ఏది నాకు ఎక్కడ ఉంది హక్కు? ఆ తెర టీటీడీ వాళ్ళు ఎంతమందికి టికెట్లు ఇస్తారు, ఇవన్నీ నేను లెక్కలు వేసుకొని తగులు ఆడుకుని కూర్చుంటే అది ఆ రోజు ప్రాప్తం మీద ఆధారపడి ఉంటుంది, మన ప్రాపకం మీద ఆధారపడి ఉంటుంది. దానికి ఏం చేయలేము, మన చేతిలో కొన్ని ఉండవు ఆప్షన్స్.
There is no option.
ఒకటిను నిజమే, అతను ఓవర్ యాక్షన్ చేయొచ్చు, లేకపోతే తొయ్యొచ్చు, ఫోన్ వేసరొచ్చు, ఏదో ఉండొచ్చు. అది ఫిట్ ఆఫ్ హ్యాంగర్లో వచ్చే రియాక్షన్ అమ్మ, హ్యూమన్ రియాక్షన్ అది.
అది వాంటెడ్గా చేయడానికి అసలు ఆస్కారం లేదు.
అది ఎవడన్నా పొలం గట్లు తగ్గు ఆడాడు ఊరిలో ఉన్నోళ్ళు ఆడి తగ్గు తీర్చుకోవడానికి ఆడికి వచ్చాడు.
<chuckles>
జరుగుతూ ఉంటే పెద్దవాళ్ళ దగ్గర వెళ్తున్నప్పుడు తోపులాటలు సర్వసాధారణం. సినిమా యాక్టర్లు వచ్చినప్పుడు మన చిరంజీవి గారిని చూడలేదు ఒకసారి, ఏందే ఆయన కెన్సల్ పడతామని చెప్పి గమ్మున ఆయన సీరియస్ అయిపోయాడు.
అవునవును, చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి కదా సార్ ఆ విధంగా.
అవన్నీ కైట్ కాదు.